పెచ్చులు పడిపోతున్నాయి, భయం వేస్తూ ఉంది. కింద తేళ్ళు పాములు అవన్నీ వస్తున్నాయి. పైనుంచి పెచ్చులు పడి ఫ్యాన్లు కూడా కొద్ది సమంగా తిరగట్లేదు. పాములు అన్నీ వచ్చి ఇంకా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ మధ్య చెట్లు కూడా కొట్టించారు. ఇప్పుడు అయితే కొద్దిగా ప్రశాంతంగా ఉంది. పెచ్చులు అయితే ప్రాబ్లంగా ఉంది.
కావున కొత్త హాస్టల్ కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
కొత్త హాస్టల్ ఇంకో దిక్కు కట్టాలని కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీహరి. నేను బీసీ బా బీసీబీహెచ్ వరికుంటపాడు బాయ్స్ హాస్టల్లో చదువుతున్నాను. మా హాస్టల్లో పెచ్చులు ఊడిపోతున్నాయి. బై కావున మాకు ఏ అర్ధరాత్రిలో పెచ్చులు పడుతున్నా భయం వేస్తుంది. కావున మాకు కొత్త హాస్టల్ కావాలని కోరుకుంటున్నాము.
నా పేరు మల్లికార్జున, బీసీ హాస్టల్ చదువుతున్నాను. నేను బీసీ హాస్టల్ చదువుతున్నాను. ఇక్కడ హాస్టల్ పెచ్చులు ఊడిపోతున్నాయి. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు కొత్త హాస్టల్ కానీ కట్టిమని మరి మరి కోరుతున్నాను.